లేదు
గూడూరులో టాప్ వెళ్ళలేకపోయినాను.
మిమ్మల్ని కూడా అట్లా చూద్దాం. మీకు జనార్దన్ వాళ్ళు
రామకృష్ణ
మేడం.
ఇవి కూడా పెట్టిస్తే శ్రీ కటకం శ్రీనివాసులు గారికి, కృపాసేవ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్నటువంటి దార వెంకట లోచన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దాతగా వ్యవహరించినటువంటి వారు వాళ్ళ నాన్నగారు వెంకట మోహన్, అమ్మగారు బిందు గారు సహాయ సహకారాలు మంచి కార్యక్రమానికి వాళ్ళు వచ్చినందుకు మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే మంచి మంచి పుట్టినరోజులన్నీ కూడా ఈ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు చేసుకోవాలని, అదేవిధంగా దేవుడు వాళ్ళకి అన్ని విధాలుగా మంచి చేయాలని, అబ్బాయి బాగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
దారా వెంకటమోహన్, దారా బిందు వారి కుమారుడు దారా వెంకటలోచన్ 5వ పుట్టినరోజు ఇక్కడ గూడూరులో ఉన్నటువంటి బాలసదన్లో జరుపుకోవటం, ఈ పిల్లలకి, పేద పిల్లలకి నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజరు పంపిణీ చేస్తున్నారు. మరియు వాళ్ళకి కేకు, బిస్కెట్స్, చాక్లెట్స్ ఇవన్నీ కూడా అందజేస్తున్నారు. ఇలా పుట్టినరోజు కార్యక్రమాన్ని ఇటువంటి ప్రదేశంలో జరుపుకోవటం భగవంతుని ఆశీర్వాదం అనేది తప్పనిసరిగా ఆ బిడ్డ పట్ల ఉంటుంది. ఆ బిడ్డ మంచి ఆలోచనతో ఉన్నత స్థాయికి చేరేదానికి ఆ భగవంతుని ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఇది Krupa Seva Charitable Trust Senayya president ఆధ్వర్యాన ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ వెంకట లోచన్కి ఆ భగవంతుని ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించాలని, బాగా చదవాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని ఆ భగవంతుడు దీవించాలని కోరుకుంటున్నాను.
సభ్యులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనము దారా వెంకట్ లోచన్ పుట్టినరోజు సందర్భంగా మనము గూడూరు రెండో పట్టణంలో బాల సాధనలో ఉన్న పిల్లలకు నోట్స్ బుక్స్, ప్యాడ్లు, పెన్ను, పెన్సిళ్ళు, అలాగే వాళ్ళ తిని బండారాలు వాళ్ళకందరికీ ఇవ్వటం జరుగుతుంది. ముందుగా ఈరోజు దారా వెంకట్ లోచన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే వాళ్ళు నాన్నగారైన వెంకట్ మోహన్, అలాగే వాళ్ళ అమ్మగారు బిందు వాళ్ళకి ప్రత్యేకంగా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఇలాంటి పిల్లలకు కానీ ఆశ్రమంలో కానీ ఎక్కడైనా కూడా ముందుకు వచ్చి ఇంకా కూడా మీరు ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఇలాంటి వాళ్ళు ఎవరైనా కూడా ముందుకు వచ్చి ఇలాంటి పిల్లలకి ఇంకా ముందు ముందు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళ తల్లిదండ్రులకు బిందుకు కానీ అలాగే మోహనకు కానీ అలాగే వాళ్ళకి మా తరపున అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వెళ్ళు పాప.